హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మన్సీ స్వర్మ్ ఇంత విడిోడు నమ్మ మాలి ఫిష్ బ్రీడింగ్ మల్పనగా నిక్ మల్పన్ జన కే మేక్స్ బా అంచే మిస్టేక్ ఇప్పుందేని కరెక్ట్ అది బ్రీడ్ మల్పన జనా విధాన నీకు ఈ వీడియోడు షేర్ మల్పోవే సో ఇవి ఈ వీడియోను ಸ್ಕಿಪ್ ಮಲ್ಪ ಅಂದ ಫುಲ್ ಅದು ತೋಲಿ ಮಾಲಿಫಿಶನ್ ಬ್ರೀಡ್ ಮಲ್ಪವರಪ್ಪ ಅಂದ ಅಂಡ ಸೆಮಿ ಅಡ್ಲರ್ಟ್ ಫಿಶ್ ಎಂಚಿನ ಉಂಡ ಅವೇನ್ ಗೆತ್ತಲ್ಲಿ ಅವನ್ ಗೆತ್ತೊಂದು ಬ್ರೀಡ್ ಬ್ರೀಡ್ ಬುಡ್ಲಿ ಬ್ರೀಡ್ ಅವೇನು ಗ್ರೋತ್ ಮಾಡ್ತದ ಬುಕ್ಕ ಬ್ರೀಡ್ ಬುಡ್ಲಿ ಆ ದಯಾಪಂಡ್ ಇತನಿಗೆ ಹೋಗಿತ್ತು ಕೆಲವೇ ಎನ್ಆರ್ ಯಾವ ಆಕುಲು ಬ್ರೀಡಿಂಗ್ ಪಯಾರಿಗೆ ತಂದು ಆ ಬ್ರೀಡಿಂಗ್ ಬುಡುಗಳ ಸೋ ಸೆಮಿ ಅಡಲ್ಟ್ ಫಿಶ್ ದಾಗೆತ್ತ ನೋಡು ಪಂದೈತೆ ಕೆಲವೇನ ಯಾವ ಸೋ ಸೆಮಿ ಅಡಲ್ಟ್ ಫಿಶ್ ದಾಗೈತ ನೋಡು ಪನ್ನಾಗ ಈತ ನಿಕ್ಲು ಬ್ರೀಡಿಂಗ್ ಅಂತದ್ದು ಬ್ರೀಡಿಂಗ್ ಬುಡ್ನಾಗ ಅವು ಅವಳು ಶಾಪ್ ಹುಡು ಅತ್ತಿಂದ ಒಂದಿಟ್ಟ బ్రీడింగ్ సెట్ ఆదిత ఓకే బ్రీడింగ్ బుడలి సక్సస్ ఆపండు సోజ్ వేళ బ్రీడింగ్ సెట్ ఆ పేర్ సెట్ అయిండ అవు పేర్ సెట్ వర్నే సుమారు సమయ తలు బ్రీడింగ్ పేర్ని కంత బ్రీడ్ బిడి అవు పేర్ల సెట్ అండా డౌట్ ఇప్పుడు సో అవు ఏనా పన్నగా ఆ పేర్ సెట్ అంద పేర్ సెట్ అవర్నే సుమారు సమయత్ పేర్ సెట్ అవర్నే సుమారు సమే తగ్డు అవే అవేకొస్కర సెమీ అడల్ట్ ఫిష్ కంతది ఆ అవేన నిక్ అవేనప్పకుల్న క్లైమేట్లో సెట్ హక్కుండు క్లైమేట్లో సెట్ హాక్కుండు అత్తంద పడిన చ ఫుడ్లో సెట్ హాపండు బాగా అవు కరెక్ట్ అది అంజీ హ్యాపీ అది ఇప్పుడు బుక్ కొంచేనాక ఇత నికులు బ్రీడింగ్ పేరే కంత బుడ్న అవుతా బ్రీడింగ్ సెట్ అవుద్ది ఇప్పుండ్ బ్రీడింగ్ సెట్ అయితే అవే నీకు అంత బుడిపంద అవు బ్రీడింగ్ ఎంతో సక్సెస్ ఆపుండు అండ్ అయితే కిన్నీలు ఒరివన చాన్సస్ మస్త్ కడిమే కొంజీ అయివ ఐవ కిన్నీలు దిండా ఆయితే నిక్ ఇవ కిన్నీ ఒరిని మళ్ళీ విషయ సో కిన్నీలు ఒరివిజ దయపన్యగా అవు కన్నడే స్ట్రెస్ ఇప్పుడు ఆ సో ఏనాేన్ కాదే నిగులు ఒంజీ టెట్ అంత బుడ్పారు ట సెట్అప్ అంత బుడ్న అవు పోడి గడే కింద బక్క కిన్నీల్ అతిప్పుజ సో యనప్ప మనగా అవు సైప్ చాన్సస్ మస్త్ ఇప్పుడు నిఖిల్ నా వతరణ సెట్ అది పూజవు వతవరణ సెట్ అది పూజి నిఖుల్ పాడ్న ఫుడ్ల సెట్ ఇప్పుజి సో ఈత పూర కారణ నికుల్ తూ సో ఐక అదే నికుల్ సెమీ అడల్ట్ ఫిషన్ ఘతనా మస్త్ బెస్ట్ దేవ్ మస్త్ బెస్ట్ అంద పనిపతి ఎన్న ప్రకార మెస్ట్ అంత పనిపే నికుల్గ సో ఈ పూర ఇప్పుడు ಸೊ ಹ್ಯಾಪಿ ಅಂಜೀ ಕಿನ್ನಿ ಕಿನ್ನಿದಿವಾರ ಖಂಡಿತ ಸಾಧ್ಯ ಇಚ್ಛಿ ಸೊ ಕಿನ್ನಿಲು ಎಂಚ ಒರಿವ ಬಂದು ನಿಕ್ಲೆ ಬಂದ್ಲಿ ಒರಿವರ ಚಾನ್ಸಸ್ ಇಚ್ಛಿ ಅವೇ ನಿಕ್ಲ್ ಒಂಜಿ ಸೆಮಿ ಅಡಲ್ಟ್ ಫಿಶ್ ಫಿಶ್ಗೆ ತೊಂಡರ್ ಪಂದಂಡ ಅವು ನಿಕ್ನ ಪ್ರತಿಯೊಂದಕ್ಕೆಲ್ಲ ಸೆಟ್ ಆದಿಪ್ ಕಂತ ಬಾಡ್ಕಿನಿ ಅವು ಒಂತ ಒಂಥರ ಸೆಟ್ ಆಪುಂಡು ಹಾಕೊಂಡು ಕ್ಲೈಮೇಟ್ ಕ್ಲೈಮೇಟಿಗೆಲ್ಲ ಸೆಟ್ ಆದಿಪ್ಪುಂಡು ಅವು ಅತ್ತಂದೆ ಆ ನಿಖಲ್ ಪಡ ಫುಡ್ ಫುಡ್ಗಳ ಸೆಟ್ ಆದಿಪ್ ಸೊ ಅವು ಏನಾಗ ಹ್ಯಾಪಿ ಐತೆ ನಿಖಲ್ ಬ್ರೆಡ್ ಸೆಟ್ ಮಾಡ್ತಾ ಬುಡಿ ಒಂದು ಒಂಜ್ ವಾರದಲ್ಲಿ ಅವು ಹ್ಯಾಪಿ ಆದ್ ಮಸ್ತ್ ಹ್ಯಾಪಿ ಆದ್ ಬ್ರೆಡ್ ಹಾಪೊಂಡು ಸೊ ಐಟು ಬರ್ಕೊಂಡ್ ಚೇತನ ಕಿನ್ನಿ ಇಲ್ಲ ನಿಕ್ಲಿಗ ಮಸ್ತ್ ಉಂಡು ಸೊ ಫ್ರೆಂಡ್ಸ್ ಗೆತ್ತೋಣ್ಣಗ ನಿಖುಲ್ ಮಾಲಿ ಫಿಶ್ ಗೆತ್ತ ಸೆಮಿ ಅಡಲ್ಟ್ ಫಿಶ್ ಗೆತ್ತೆ ఆ సెమీట్ ఫిష్ ఆ సెమీ అల్ ఫిష్ నికులు మల్పున ఫస్ట్ మిస్టేక్ ఉంది ఆ బ్రీడింగ్ ప్యార్ తోప్ అవ జన ఏను బ్రీడింగ్ ప్యాక్లి బ్రీడింగ్ ప్యార్క్లి సో ఏ మాలిడ్ అవు అవి ఫస్ట్ కండైతే సిట్ాజ ఓకే సిట్ాజ ప్యార్ సిట్వర్ని మస్ సమ తాగుండు ಸೊ ಒಂಜಿ ಸೆಮಿ ಅಡಲ್ಟ್ ಫಿಶ್ ಗೆ ತಂದು ಗ್ರೋ ಮಾಡ್ತದ್ ಪಕ್ಕ ಬ್ರೀಡ್ ಬಡ್ಡಿ ಒಂಜಿ ಹಂಡ್ರೆಡ್ ಪರ್ಸೆಂಟ್ ಸಕ್ಸಸ್ ಹಾಕೊಂಡು ಸೊ ಅವೇ ನಿಕುಲು ಫಸ್ಟ್ ಮಲ್ಪ ನಿಖುಲು ಬ್ರೀಡಿಂಗ್ ಪ್ಯಾರ್ಗೆ ತಂದು ಬ್ರೀಡ್ ಮಸ್ಟ್ ಫಸ್ಟ್ ಮಸ್ಟ್ ಅದ್ ಮಲ್ಪ ಹಂಚಿದ್ನ ಮಲ್ಲ ಮಿಸ್ಟೇಕ್ ಅಂತ ಪಣ್ಣಿ ಸೊ ನೆಕ್ಸ್ಟ್ ಬ್ರೀಡಿಂಗ್ ಪ್ಯಾರ್ಗೆ ತಂದು ಆ ನಮ್ಮನ್ನ ಏನ ಪಣ್ಣಕ ಈ ಕನ್ನಡಿ ಬಾಕ್ಸಡ್ ಪಾಡೋಣ ಕನ್ನಾಡಿ ಬಾಕ್ಸ್ ಇತ ನಿಕುಲು ತೂದಿ ಇತ ಹೆಚ್ಚಿನ ಬ್ರಿಡ್ ಹರ್ಸ್ ನಕಲು ಇಂಚಿನ ಸಿಮೆಂಟ್ ಬಾಕ್ಸ್ ಅಥವಾ ಫ್ರಿಜ್ ಬಾಕ್ಸ್ ಐಟಿ ಬ್ರಿಡ್ ಮಲ್ಪ ತಂದೆ ಕನ್ನಡ ಬಾಕ್ಸಡ್ ಏರ್ ಮಲ್ಪ ಸೊ ನಿಕುಲು ಫಸ್ಟ್ ಅವುಡ್ನೇದ ಮಿಸ್ಟಿಕ್ ಮಲ್ಪ ಅವ್ವಿ ನಿಕುಲು ಕನ್ನಡಿ ಬಾಕ್ಸ್ ಬ್ರಿಡ್ ಪಾರ್ ಸೊ ಕನ್ನಡಿ ಬಾಕ್ಸ್ ಏನಪ್ಪ ಬಂದಾಗ ಆ ಪಿದೈ ನಮ್ಮ ಏನ ಅಂಚಿನಿ ತೋಜ್ ಫಿಶ್ ತೋಜ್ సో ఫిష్ ఏ పల్ల స్ట్రెస్డ్ ఇప్పుడు ఏ పల్ హ్యాపీ అది ఇప్పుజి ఏ పల స్ట్రెస్డ్ ఇప్పుడు సో ఏనా అన్నగా అవు ని ఎక్సప్ మిప్పారు కిన్ని దీపుజి కింద దీపుజీ పంద నిక్ ఎన్నారు సో ఏనా అన్న అవు అవి పోడి వంద అవు కిన్ని దీప్న చాన్స్ ఇప్పుడు అన్నగా అవు ఏ పల స్ట్రెస్డ్ ఇప్పుడు సో కిన్ని దివార అవు ఇంజ కిన్నీ దీన్య కిన్నీ దీన్న ఫస్ట్ అయితే సుత్తన ఎన్విరాల్మెంట్ తోపుడు సు ఇప్పు వైక్ కిన్నీ లెగ్ ఓవే వంజి బేత ఫిష్లు అటాక్ మాన్స్ ఉండ అత కిన్నీలు సేఫ్ అది ఇప్పు జాగ్ ఉండ పం అవు పూరా తూపుడు అవు నికులు లైవ్ ప్లాంట్ పాడ్యారండ ఈ ఆర్టిఫిషియల్ ప్లాంట్ పాడన లైవ్ ప్లాంట్ పాడ్యారండ ఆ ఫిష్ మస్త్ హెల్ది మస్త్ మస్త్ హెల్ది ఆదిక్తి ఒడి పనిపే ని ఆర్టిఫిషియల్ ప్లాంట్ పాడన లైవ్ ప్లాంటే యూజ్ ప్లాంట్ సో ఆ లైవ్ ప్లాంట్ హెడ్ ఫిష్ పేరెంట్ ఫిష్ లా మస్త్ హెల్త్ అది ఇప్పుడు సో అల్ త కిన్నిల్ ఆ సో బేత ఫిష్ హిడ్ అటాక్ తింప తప్పిందైడింగ్ ప్లేస్ ఇప్పుడు సో ఫిష్ అంచ ఇతీ అంచిన ఇన్వల్వెంట్ ఇతి కిన్ని దీపు కిన్ని దీప్ చాన్స్ అవు ఫిష్ కిన్ని దీవ్ డెత్ హ కిన్ని దీపన్ చాన్సస్ బాడి కడి మె ఇప్పుడు సో నెక్స్ట్ అండ్ ನೆಕ್ಸ್ಟ್ ನಮ್ಮನ ಫುಡ್ ಒಂದು ಪನ್ನ ದಯಾಪನ್ನಾಗ ಇತ್ತು ಒಂಜಿ ಫಿಶ್ ನಿಕಲ್ನ ಕೈಕ್ ಸೇರ್ನಾಗ ಅವು ಒಂಜಿ ಮೋಜಿ ಸ್ಟೇಜ್ ಮೋಜಿ ಸ್ಟೇಜ್ ಹತ್ತಿಂದ ನಾಲ್ಕು ಸ್ಟೇಜ್ ದಾಂಟದ ಬಟ್ಕೊಂಡು ಆ ಫಸ್ಟ್ ಒಂಜಿ ಬ್ರಿಡರ್ ನಟಿಗ್ ಇಪ್ಪ ಸೊ ಬ್ರಿಡರ್ ನಟಗ ಇಪ್ಪನಾಗ ಅಕುಲು ಮಸ್ತ್ ಬೇಗ ಗ್ರೋತ್ ಆವಡು ಮಸ್ತ್ ಕಲರ್ ಇಪ್ಪ ಆ ತುಪ್ಪುನಗಲೆಗ್ ಶೋಕಿ ಪೊಡವಂದ್ ಅಕ್ಲು ಒಂಜಿ ಹೈ ಪ್ರೋಟೀನ್ ಇಪ್ಪುನ್ ಫುಡ್ ಪಾಡ್ವೆರ್ ಸೊ ಅಪಗ ಆ ಅವುವೊಂಜಿ ಫುಡ್ ಆಪುಂಡು ಸೊ ನೆಕ್ಸ್ಟ್ ಗ್ ಆ ಹೋಲ್ಸೇಲರ್ನ ಕೈಕ್ ಬಾರ್ಪುಂಡು ಹೋಲ್ಸೇಲರ್ ಏನ್ ವಲ್ಪನ ಅಕುಲು ಒಂಜಿ ಸದಾರನ ಪ್ರೋಟೀನ್ ಇಪ್ಪನ ಚತಿನ ಫುಡ್ ಪಾಡ್ವೆರ್ ಹಾ ಅಲ್ತ್ರದ್ ಬೊಕ್ಕ ಆ ನಮನ ರಿಟೇಲರ್ನ ಕೈಕ್ ಪಾರ್ಪುಂಡು ಪಂಡ ಶಾಪ್ ದಾನ ಕೈಕ್ ಪಾರ್ಪುಂಡು షాప్ దక్కలు అయిన వాళ్ళ పేరు పడిగా అకుల నిర్చిత ఫుడ్ పడిపోయారు అకులు అయిన వాళ్ళ పేరు పడిగా ఆయన ఫుడ్ ఫుడ్ క్వాలిటీ కమ్మీ మారిపోయారు ఫుడ్ ఆయనత్ వరి పడది పేరు దయపడిన అక్కలు బిజినెస్ బిజినెస్ మల్పండు బిజినెస్ మలుపునక అయిన పనిగా అకులు బేత వైట్ల వరిపో ఛాన్స్ వేది సో అక్కలు ఫుడ్డే వరిపోదవుడు ఫుడ్ క్వాలిటీ కబ కడి ఇప్పుడు చెందిన ఫుడ్ పాడి అందే బేతాన్సెస్ దేవుడిన వంజ్ వేళ అక్కడ హై ప్రోటీన్ ఫుడ్ కొనండి అక్కడ లాసిడ్ మారలే కాపు అంగడి దీపునవి లాబుడ్ దీపునె లాసిడ్ దీపుజ్ అంతేనే ఫిష్ గెత్తు ఆ ఫిష్ కుప్పిన చిన్న అయితే బిరాడు మస్తు ఖర్చు మన తిప్పిపోయే సో అక్కడ ఫుడ్ వరిపోందే బేత ఛాన్స్ ఇచ్చి సో అక్కడొంజ వంజి రైతు ఫుడ్ పాడిపోయారు ಸೊ ಅಲ್ ಬಕ್ಕ ಪಕ್ಕ ನಾಲ್ನೇ ಸ್ಟೇಜ್ ಆದ್ದು ನಮನ ಕೈಕ್ ಬಾರ್ಪಣ್ಣು ನಮನ ಕೈಕ್ ಬರ್ನಾಗ ನಮ್ಮ ಒಂಜಿ ರೀತಿಯ ಫುಡ್ ಪಾಡ್ಬ ಆ ಇಂಚ ಏನಪ್ಪನ್ನಾಗ ಈ ನಾಲ್ ಸ್ಟೇಜ್ ದಾಂಟದ ಅವು ಕಸ್ಟಮನ್ನ ಕಾಯ್ಕ ತಿಕ್ಕ ಸೋ ಮುಜಿನದಾದ ಈ ಫುಡ್ ದ ಮಿಸ್ಟೇಕ್ ಅಂತ ಪಣ ಸೊ ಅವೇಕಾದ ನಿಖಿಲಿಗೆ ಬ್ರೀಡಿಂಗ್ ಸಮಯ ಪಾಡು ಅನ್ಜಿದ್ನ ಕೆಲ ಒಲ್ ತಿಕ್ಕುವ ಸೊ ನಿಕುಲು ಅವೇನ್ ಕಂತ್ ಪಾಡ ಅವೇನ್ ಕಂತ್ ಪಾಡಲಿ ಸೊ ಫಿಶ್ ಇಲ್ಲ ಹೆಲ್ದಿ ಆಣಂತೆ ಬುಕ್ ಒಂಜಿ ಮುಖ್ಯವಾದ ಏನಪ್ಪ ಅಣ್ಣಗ ಇತ ನಿಜ್ ಫಿಶ್ ಇಲ್ಲ ಬ್ರೀಡ್ ಬುಡ್ ಬುಡ್ಪರ್ ಪಂದ್ ನಿಖುಲ್ನ ಮೈಂಡ್ ಇತ್ತಂಡ ಸೊ ಏನಪ್ಪ ಅಣ್ಣಗ ಆ ತಿಂಗಳ ತಿಂಗಳು ದುಂಬಿ ಆ ಬ್ರೀಡಿಂಗ್ ಬುಡ್ಪಿದ್ನ ಫಿಶ್ಸಿಗೆ ಮಸ್ತ್ ಹೆಲ್ದಿ ಆಯ್ ಅಂಚಿದ್ನ ಫುಡ್ನ ಪಾಡ್ಲಿ మస్త్ మస్త్ హెల్ది ఆది సో అవి మండగా మగ మల్ ఆపండు మస్త్ ప్రోటీన్ ఇప్పుడు సో నికులు బ్రేడింగ్ బాస్టైప్ అంత బ్రీడ్ బుడ్లేక ఒంజ్ వారీ ఆ మస్త్ కిన్నిద్ది ఇప్పుడు ఇతీ ఫిష్ ఇరవై కింది దీపడి సాధారణ మట్క ముప్ప నల్ప కింద దీపిన చాన్స్ ఇప్పుడు అవు వద్ద దీన్ అంచిన కింద సాధారణ ముక్కాల్ పర్సెంట్ ముక్కాల్ పర్సెంట్ జాస్తి తిప్పనవాలి అని చెంది ఫిష్లు వరి కిన్నీలు వరి చిన్న ఛాన్సెస్ జాస్తి తిప్పుడు సో నికులు అయినా హెచ్చిన ప్రోటీన్ ఇప్పుడు చేసిన ఫుడ్ పడలే బుక్ ఫ్రెండ్స్ నికులు ఒవ్వే ఫిష్ ఫిష్ను బ్రీడింగ్ సెటప్ మల్పినాగా ఐటు ఆర్టిఫిషియల్ ప్లాంట్ పాడిన పాడనేది లైవ్ ప్లాంటే జాస్తి పడలే ప్రతి ఒడి లైవ్ ప్లాంట్ జాస్తి పడ్లి లైవ్ ప్లాంట్ జాస్తి పడ్డాక ఫిష్ల్ ఫిష్ ఇలా మస్త్ హ్యాపీ అది ఫీల్ మూడు ఆ ర వంచి మస్త్ సేఫ్ అది అవుతా ఐట్ మైక్రో మన కన్న తోజ్ అంజీత్నా సుమారు మైక్రో బ్యాక్టీ ఉత్పత్తి సో అవు కిన్ని దీలకని కిన్నిలగ్ బనా కిన్న కిన్న క్రెమికల్ ಉತ್ಪತ್ತಿ ಆದಿಪ್ಪ ಸೊ ಅವು ತಿಂದೆ ಫಸ್ಟ್ ಒಂದ್ ಎಮ್ ದಿನ ಅವು ಎಡ್ ಗ್ರೋತ್ ಮಾಡ್ಕೊಂಡು ಎಡ್ ಹೆಲ್ದಿ ಆದಿಪ್ಕೊಂಡುಂಡು ಅವತ್ತೊಂದೆ ಫ್ರೆಂಡ್ಸ್ ನಿಕ್ಲಿ ಒಂದು ಫಿಶ್ ಬ್ರಿಡ್ ಬುಡ್ ಪರ ಪಂದ ಫಸ್ಟ್ ಕಿನ್ನಿಲ ಫುಡ್ ರೆಡಿ ಮಾಡ್ತಿದ್ದ ಬುಡ್ ಪೆಸ್ಟ್ ಬೆಸ್ಟ್ ಇಪ್ಪಂಡ್ ದಯಾಪನಾಗ ಇತ್ ಎಂಕ್ ಇತ್ತೆಲ್ಲ ಕೆಲವೇದು ಯಾತ್ ಕೆಲವು ಸರಿ ಪಂದಿಪ್ಪೆ ಫುಡ್ ರೆಡಿ ಮಾಡ್ತದೆ ನಿಖಲು ಬ್ರೀಡಿಂಗ್ ಬಿಡ್ಲಿ ಬಂದ್ ಹೆಂಗ್ ಇತ್ತೆಲ್ಲ ಕೆಲ ಜನ ಕಾಲ್ ಮಾಡ್ಪೀರ್ ಸರ್ ಇಂಕ ಇಂಚ ಇಂಚ ತಿನ್ನಿ ದೀ ಸೊ ಐಕ್ ಏನು ಫುಡ್ ಪಾಡೋಲಿ ಪಂದ್ ಅಗಲು ದಯ ಪಂಡ ಫುಡ್ ರೆಡಿ ಮಾಡ್ತಿ ಪಂಜಿ ಏನು ಫುಡ್ ಪಾಡೋಲಿ ಪಂದ್ ಪಂದ್ ಕೇನೊಂದು ಇಪ್ಪೇರ್ ಸೊ ಏನ ಪಂದಾಗ ನಿಖಲು ಐನಾತ್ ಫುಡ್ ರೆಡಿ ಮಾಡ್ತದ್ ಬ್ರೆಡ್ ಬುಟ್ಕೊಂಡ್ ಮಸ್ತ್ ಎಡ್ಡೆ ಪಂಡ್ వేళ నికులు ఎంచిన కారణ మరత బొడ్డారు పడినగా ఫ్రై ఫిష్ ఫ్రైకి పాడిన చేతున్నాను మార్కెట్ సుమారు ప్రోటీన్ తిప్పిన చేతి ఫుడ్ తిక్కువ సో నికులు అవేను కందు పాడోళ్ళి అతను అండా నికులు ఎమర్జెన్సీకి అయితే నికులు షాప్ గల పోరాపుజి పంది తిప్పిన టైముడు నికులు ఎమర్జెన్సీకి పొడండ అయితే మళ్ళా ఫిష్ అయినా ఫుడ్ పోరా అవేని ಪೊಡಿ ಮಾಡ್ತದ ಮಿಕ್ಸಿಡ್ ಪಾಡ್ ಪೊಡಿ ಮಲ್ತದ್ ಸೊ ಅವೇನೇ ಒಂತದ್ದು ಒಂಜಿ ರಡ್ ಮುದ್ದಿಂತ ಮಟ್ಟಿಗೆ ಅವೇನೇ ಒಂಜಿ ಕಂಟಿನ್ಯೂ ಏಪಾಗಲ್ಲತ್ತ ಒಂಜಿ ರಡ್ಡು ಮುಜ ಮಟ್ಟಿಗೆ ಸೊ ಅವೇನು ಎಮರ್ಜೆನ್ಸಿಗೆ ಅವೇನು ಫೀಡ್ ಮಾಡ್ಕೊಳಿ ನಿಕ್ಲು ಫುಡ್ ರೆಡಿ ಮಾಡ್ಬಡ ನಮ್ಮ ಬಣ್ಣ ಉಣ್ಣತ್ ಬನ್ ಕೇಕ್ ಆತ್ ಆ ಬನ್ ಬಣ್ಣ ಬನ್ನ ಕಿನ ತುಂಡು ಮಂಡ್ ಫಿಶಿಗೆ ಫಿಶ್ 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 ಫಿಶ್ಗ ಪಡಲ್ಲಿ ದೇ ಪಂಡ ಐಟಿ ಇಪ್ಪನ ಜನ ಈಸ್ಟ್ ಬನ್ನಿಪ್ಪು ಈಸ್ಟ್ ಸೋ ಅವು ಫಿಶ್ ಎಮರ್ಜೆನ್ಸಿಗು ಫಿಶ್ ತಿನ್ನೋಲಿ ಹೆಲ್ದಿ ಆದ್ರು ಕೇಕ್ ಅವು ಕೇಕ್ ಮಾಡಿ ಕೆಲವೇ ಮುರುಣಂಜಿ ಒಂದಿಟ್ಟು ಓದಿತ್ತೆ ಸೊ ಹಾಕಲು ಏನಪ್ಪ ಕೇಕ್ ಮಾಡ್ದಾರ ಕೇಕ್ ಏನಪ್ಪ ಬಣ್ಣಗ ಅವು ನೀರ್ ಮಸ್ತ್ ಬೇಗ ಹಾಳಾಕೊಂಡು మస్త్ బేగ్ హాళద్దు కురీ అంజీ నవ స్మెరా సో కేక్ వాడుచి కేక్ కారణ్ పాడచ్చి సో ఫ్రెండ్స్ ఉన్నేన్ పూర నికులు కరెక్ట్ మండ సో అంజీ సూపర్ అంజితు బ్రీడింగ్ రిజల్ట్ నికులు సో ఫ్రెండ్స్ ఇత విడి ఇంజీ సూపర్ అం విడి దిక్కుగా బాయ్ ఫ్రెండ్స్